Hi everyone, welcome to my channel Divya Kankanti. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక్కడ వచ్చేసి నేను చోలే మసాలా కర్రీ చూపిస్తున్నానండి. ఈ కర్రీ వచ్చేసి చపాతీలోకి, పూరీలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది అండ్ ఈజీగా కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను టూ కప్స్ చోలే తీసుకున్నాను. వాటిని బాగా వాష్ చేసి నైట్ ఓవర్ నైట్ సోక్ చేశాను. అది కుక్కర్లో తీసుకొని ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు త్రీ టు ఫోర్ అవర్స్ నానబెట్టినా కూడా సరిపోతుందండి. ఇందులోనే ఒక బిర్యానీ ఆకు కూడా యాడ్ చేస్తున్నాను కుక్కర్లో. మనకి ఫ్లేవర్ బాగా వస్తుంది ఈ విధంగా యాడ్ చేయడం వల్ల. అండ్ కొద్దిగా సాల్ట్ యాడ్ చేయాలి. ఇందులో టూ కప్స్ చోలే తీసుకున్నాను కదా, టూ కప్స్ వాటర్ యాడ్ చేసి లిడ్ క్లోజ్ చేసి ఒక్క త్రీ విజిల్స్ పెడితే సరిపోతుందండి. ఆల్రెడీ ఓవర్ నైట్ సోక్ అయ్యాయి కాబట్టి త్రీ విజిల్స్ పెడితే సరిపోతుంది. అండ్ ఇక్కడ ఆఫ్టర్ త్రీ విజిల్స్ తర్వాత చాలా బాగా కుక్ అయ్యాయండి చోలే. మరీ మెత్తగా అవ్వకూడదు, స్మాష్ అయ్యేలాగా మనం ఇలా ప్రెస్ చేసి చూస్తే అలా ఉంటే సరిపోతుంది, మరీ మెత్తగా ఉండకూడదు. అండ్ ఇక్కడ వచ్చేసి కర్రీ ప్రాసెస్ చూసేద్దామండి. అండ్ ఒక మీడియం సైజు త్రీ ఆనియన్స్ తీసుకొని వాటిని ఇలా కట్ చేసి ఫైన్ పేస్ట్ లాగా రెడీ చేసి పెట్టుకున్నానండి. దాన్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇది మనకి గ్రేవీ లాగా యూజ్ అవుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి టమాటోస్ కూడా ఒక త్రీ టమాటోస్ తీసుకున్నాను మీడియం సైజ్వి. వాటిని కూడా ఫైన్ పేస్ట్ లాగా రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా పేస్ట్ లాగా రెడీ చేసి పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక కడాయిలో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని అందులో జీలకర్ర, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, ఒక లవంగా వేసి ఫ్రై చేస్తున్నాను. మీరు స్పైస్ కావాలంటే ఇంకా రెండు మూడు లవంగాలు కూడా వేసుకోవచ్చండి. అండ్ ఇక్కడ మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. అండ్ ఇందులోనే కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ని బాగా ఫ్రై అవ్వనివ్వాలండి, పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా. అండ్ ఈ కర్రీలో కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది టేస్ట్. అండ్ ఇక్కడ వచ్చేసి కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేశాను. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత టమాటో మిక్స్ ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలండి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని టమాటో కూడా పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో బాగా ఉడకనివ్వాలి. ఈ టైంలో వాటర్ అవన్నీ ఏది యాడ్ చేయకూడదండి, అవి ఆయిల్లో మాత్రమే బాగా ఫ్రై అవ్వాలి.
ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ బయటికి వస్తున్న టైంలో మనం ఇప్పుడు స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి చేయాలండి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. రుచికి టేస్ట్ చూసుకొని యాడ్ చేయాలి, ఎందుకంటే మనం శనగలు చోలే బాయిల్ చేసేటప్పుడు వేసుకున్నాం కదా salt. And red chilli powder, garam masala powder, dhania powder, వీటన్నిటిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా చోలే ఉంటుంది కదా, వాటిని విత్ వాటర్తో సహా యాడ్ చేయాలండి. ఆ స్పైసెస్ అన్నీ ఫ్రై అయిన తర్వాత ఈ చోలే యాడ్ చేయాలి. ఫుల్గా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలోనే మనం టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. నాకు కొద్దిగా సరిపోలే అనిపించింది, అందుకే కొద్దిగా యాడ్ చేశాను. ఒక five to ten minutes lid close చేసి బాయిల్ చేసిన తర్వాత ఇక్కడ ఆయిల్ పైకి వచ్చినట్టు బాయిల్ అవుతుంది కదా కర్రీ. ఈ ఈ స్టేజ్లో కర్రీ రెడీ అయిపోతుందండి. చూడండి, శనగలకంతా మసాలా పట్టి చాలా బాగుంటుంది టేస్ట్. వన్స్ మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. లాస్ట్లో వచ్చేసి కొత్తిమీర యాడ్ చేయాలి. నేను ఇక్కడ కసూరి మేతి యాడ్ చేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీరు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. వన్స్ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.